దేశంలో బంగారం వెండి రేట్లు శరవేగంగా పెరుగుతున్నాయి. ఎవరు ఊహించని స్థితిలో పెరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం అంతర్జాతీయంగా ఉన్నటువంటి అస్థిరతలే ప్రధానమైనటువంటి కారణం. అవి యుద్ధాలు కానివ్వండి, లేక వాణిజ్య యుద్ధాలు కానివ్వండి, లేక టారిఫ్లు కానివ్వండి, లేదా ఉక్రెయిన్ రష్యా, మొన్నటి వచ్చి ఇజ్రాయెల్ పాలస్తీనా, ఇటువంటి యుద్ధాలు కూడా ఈ అస్థిరతలకు చోటు కల్పించాయి. అందువలననే ఎప్పుడైనా అస్థిరత వచ్చినప్పుడల్లా బంగారం రేటు పెరుగుతూ ఉంటుంది. ఇంటర్నేషనల్గా అన్ని కరెన్సీలు అస్థిరతకు లోనైనప్పుడు బంగారం రూపంలో నిల్వ చేసుకోవటం అనేది ఆనవాయితీ. అదే ఆనవాయితీ ఇప్పుడు కూడా కొనసాగుతుంది. కానీ ఎప్పుడు పెరిగినంత రేట్లు ఇప్పుడు పెరుగుతుంది. భారతదేశంలో సాధారణంగా సంప్రదాయంగా నగలు ధరించటం, ఆ తర్వాత సంప్రదాయంలో భాగంగా బంగారం నిల్వ చేసుకోవడం ఇట్లా ఉన్నది. కానీ ఇప్పుడు వచ్చేవరకల్లా ఇవాళ బంగారాన్ని పెట్టుబడిగా చూసే పరిస్థితి దేశంలో కూడా పెరిగిపోయింది. ఈ మధ్య అమ్ముతున్నటువంటి బంగారంలో 30% గోల్డ్ బిస్కెట్ రూపంలో కొంటున్నారని చెప్పేసి వర్తకుల సంఘం ప్రకటించింది. కాబట్టి ఆ స్థాయిలో ఇవాళ బంగారాన్ని నిల్వ చేసుకుంటున్నారు. అయితే వ్యక్తులు, కుటుంబాలు వీళ్ళు నిల్వ చేసుకోవటమే కాదు, అంతర్జాతీయంగా అన్ని దేశాల కేంద్ర బ్యాంకులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కరెన్సీని స్థిరత్వం పొందేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెంట్రల్ బ్యాంకులు గోల్డ్ సమీకరించి నిల్వ చేసుకుంటున్నాయి. మన దేశంలో ఇవాళ కుటుంబాల దగ్గర ఉన్నటువంటి బంగారం 34,600 టన్నుల బంగారం ఉంటే, 34,600 టన్నుల బంగారం ఉంటే కుటుంబాల దగ్గర, రిజర్వ్ బ్యాంక్ దగ్గర కూడా దరిదాపు 900 టన్నులు నిల్వ ఉన్నది. అట్లాగే మన ఫారెన్ ఎక్స్చేంజ్లో దరిదాపు 11% బంగారం రూపంలో ఉన్నది. ఇది ఇవాళ వచ్చేసరికి ఇది ఒక పెట్టుబడి సాధనంగా ఇవాళ భారతదేశంలో కూడా చలామణి అవుతూ ఉంది. ఎందుకంటే గోల్డ్ యూటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్నారు, అట్లాగే డైరెక్ట్గా గోల్డ్ ఎక్కుని నిల్వ చేసుకుంటున్నారు. ఇలా డిమాండ్ పెరుగుతూ ఉంటే బంగారం కూడా పెరుగుతుంది. అయితే బంగారం రేటు ఒక దేశానికే పరిమితమైన నిర్ణయం కాదు, ఇంటర్నేషనల్గా ఇది నిర్ణయం అవుతుంది. ఇవాళ ఒక ఔన్సు బంగారం ఒక 2 నెలల కింద $3,300 ఉన్నది, ఇవాళ $4,200 పెరిగింది. అంటే ఔన్స్ అంటే 31 గ్రాములు. కాబట్టి ఈ స్థాయిలో ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరుగుతుంటే మన దేశంలో కూడా పెరుగుతుంది. అట్లాగే ఎండి ఇంకొంచెం పెరుగుదల రేటు ఎక్కువ ఉంది. ఎండి అనేక ఆభరణ రూపంలో కాకుండా అనేక ప్రొడక్ట్స్లో ఇన్పుట్కి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి రోజు రోజుకు వెండి కూడా డిమాండ్ పెరుగుతూ ఉంది.
ఇప్పుడు చివరికి 99% 24 క్యారెట్ల బంగారం, తర్వాత వెండి బిస్కెట్లు, బంగారం బిస్కెట్లు, వెండి బిస్కెట్లు కూడా ఇవాళ రోజు రోజుకు పెరుగుతూ ఉంది, నిల్వ చేసుకోవటం పెరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఇది మిగతా ఏ స్టాక్స్లో పెట్టుబడి పెట్టిన దానికన్నా కూడా ఈ పెట్టుబడులు ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి లాభదాయకం ఉందని చెప్పేసి రోజు రోజుకి ఇవి పెరుగుతున్న డిమాండ్ తగ్గట్లేదు. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో మార్పులు రావాలి తప్ప ఒక్క మన దేశంలోనే దీని ధర నిర్ణయించేటువంటి అవకాశం లేదు. అట్లాగే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మన కరెన్సీ రోజు రోజుకు పడిపోయింది డాలర్తో పోల్చినప్పుడు. ఏషియన్ కరెన్సీస్ అన్నీ అప్రిషియేట్ అయితే మనది డిప్రిషియేట్ అయింది మన కరెన్సీ. కాబట్టి సహజంగానే మన కరెన్సీ డివాల్యూ అవుతూ ఉంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం రేటు పెరగటం అంటే ఒక కారణం అయితే, మన కరెన్సీ డిప్రిషియేట్ కావటం వల్ల మరొక కారణం వల్ల ఇవాళ బంగారం రేటు పెరుగుతూ ఉంది. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో బంగారం, వెండి ఇవాళ అంతర్జాతీయ కమోడిటీగా ఇవాళ చలామణి అవుతూ ఉంది. దరిదాపు బ్యాంకుల్లో ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా విత్డ్రా చేసుకొని బంగారం మీద, గోల్డ్ ఈటీఎఫ్ల మీద పెట్టుబడులు పెడుతున్నటువంటి స్థితి వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇది ఎంతవరకు పెరిగి ఆగుతుంది అని అంటే ఎవరేం చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే <coughs> బంగారం రేటు ఒకసారి పెరిగినాక మళ్ళీ వెనకకు వచ్చిన చరిత్ర లేదు. కాబట్టి పెరుగుదల రేటు ఈ స్థాయిలో పెరుగుద్దా, తక్కువ స్థాయిలో పెరుగుతుందా, లేదా నెమ్మదిగా పెరుగుతుందా, కానీ పెరగటం ఖాయం. ఈ పెరుగుతున్నటువంటి స్థితిని గమనించి ఇవాళ వివిధ దేశాల్లో ఈ బంగారుకి డిమాండ్ ఎక్కువ అవుతూ ఉంది. తర్వాత రెండోది, బంగారకు ఉన్నటువంటి వ్యాకోచత్వం తక్కువ. అంటే ప్రపంచ ప్రజలు ఏ స్థాయిలో డిమాండ్ చేస్తారో ఆ స్థాయిలో సప్లై ఉండటం కష్టం. కాబట్టి రిలేటివ్ స్కేర్సిటీ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కూడా ఇవాళ బంగారం పెరుగుతున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఆ కేంద్ర బ్యాంకులే వాళ్ళ కరెన్సీని వాళ్ళు నమ్మక బంగారం నిల్వ చేస్తుంటే ఇక కుటుంబాలు, తర్వాత ఇతర పెట్టుబడిదారులు అందరూ కూడా సహజంగానే దాన్ని ఫాలో అవుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇది బంగారం అనేది పెట్టుబడి సాధనం తప్ప భారతదేశంలో కూడా సౌందర్య సాధనం కాదు. ఆ స్థాయిలో ఇవాళ ప్రజలు చైతన్యమయ్యారు. బంగారం గురించినటువంటి ఇంపార్టెన్స్ కూడా తెలిసిపోతూ ఉంది. భవిష్యత్తులో ఇంకా పెట్టుబడులు పెరిగేటువంటి అవకాశం ఉంది.